హాయ్ అండి, ఎక్కడికి పోతున్నారు ఇల్లు బిరిబిరిని అనుకుంటున్నారా? మేమైతే అగేలాకి వచ్చామండి పనికి. నైటు ఈ మేడం ఎప్పుడు పొగులు చేయదండి, రేత్రే చేస్తది.
ఈ
మీరు సలోన్ బంద్ చేసినాక మా కాడికి రాండి అని చెప్తది. ఐదు రోజుల నుంచి ఫోన్ చేస్తానే ఉండదు, మేము పోతానే ఉన్నామని. ఎక్కడ వరకు అంటే ఈది చివరి వరకు ఆగిపోతున్నామండి. ఎందుకంటే వాళ్ళు ఉండే ఏరియా చుట్టూ రోడ్డు పనులు చేస్తున్నారండి. అదే తారు రోడ్డు మనం పోస్తాం కదా, అలా పోస్తున్నారు. చూసారా ఎలా ఉండదో. అక్కడి నుంచి నడిచి రావాలన్నమాట. బండ్లు అయితే not allowed. అందుకని చెప్పి నేను, అంజి, శిరీష ముగ్గురము నడిచిపోతున్నాము. పొగులైనా అయితే నడుచుకొని ఇల్లు ఎత్తుక్కుంటా పోతామండి. రేతురు రమ్మంటది. అందుకని నాలుగు రోజుల నుంచి ఇది చివరి దాకా రాను, మళ్ళా రిటర్న్ వెళ్ళిపోను. ఇదే పని. మామేమంటే కోపడ్డది, ఖచ్చితంగా ఇవాళ రండి, నాకు రేపు డ్యూటీలు ఉన్నాయని చెప్పి. సరేనని చెప్పి సాహసం చేసి అలా నడుచుకుంటా వెళ్ళిపోయినాము.
కోయటోళ్ళ
ఇంటికాడికైతే వచ్చేసాము. మళ్ళా మేము బెల్లు కొట్టకూడదు, ఫోనే చేయాలి, ఎందుకంటే బేబీ నోమంట.
ఇలా.
ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ నా డ్యూటీలు. అసలు వీడియో చేయలేకున్నాను, అస్సలు ఖాళీ లేదు. Okay friends, bye.